నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. ఢిల్లీ ఎన్నికలు ముగిశాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రజల ఓటు ఎవరికి? ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ మూడోసారి ముచ్చటగా గెలవబోతుందా లేదా భారతీయ జనతా పార్టీ పాగా వేయబోతుందా? ఈరోజు మనతో పాటు ప్రముఖ Political Strategist Ajay Maruthi Rao గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, ఢిల్లీ ఎన్నికలు ముగిశాయి. సో ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఒక 10 సంవత్సరాల క్రితం చరిత్ర సృష్టించింది. కానీ ఇప్పుడు చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక ప్రజలు ఆ పార్టీ వైపు లేరన్నట్టు అనిపిస్తుంది. అట్ the same time 10 సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించిన బీజేపీ ఈసారి ఖచ్చితంగా దేశ రాజధాని ఢిల్లీని కూడా కైవసం చేసుకునే దిశగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీరేమంటారు? ఆల్రెడీ ఢిల్లీకి సంబంధించి మీరు కీన్గా అబ్జర్వ్ చేశారు, ఢిల్లీ పర్యటించారు, ఏమంటారు?
అంటే ఈసారి ఎన్నికల్లో బీజేపీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు, కానీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పడం అనేది until the results are declared అది కరెక్ట్ కాదు అనుకుంటున్నాను. ఎందుకంటే నా కీన్ అబ్జర్వేషన్లో నేను గమనించింది ఏంటంటే ఇప్పటికీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఎడ్జ్ ఉందండి. ఎందుకు ఎడ్జ్ ఉందంటే లాస్ట్ టైం 2020 ఎలక్షన్స్లో 70 అసెంబ్లీ సీట్లలో 63 సీట్లు గెలుచుకుంది Aam Aadmi Party. Around 53 point plus vote share.
Okay.
బీజేపీకి 38% ఓట్ షేర్ వచ్చింది. బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చినాయి అంటే మీరు గమనిస్తే 63 సీట్లలో ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా కంప్లీట్గా అంటే మ్యాజిక్ ఫిగర్ వచ్చేసేసి 36 సీట్స్. అంటే మరి 30-31 సీట్లు తగ్గుతాయి అనేటువంటిది it's a million dollar question. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ప్రవేశపెట్టినటువంటి ఫ్రీబీస్ సంక్షేమ పథకాలు ఢిల్లీలో ఉన్నటువంటి lower class and lower middle class and middle class ఈ మూడు సెక్షన్లలో బాగా అద్భుతంగా వెళ్ళాయి. ఇప్పటికీ కూడా ఆ మూడు సెక్షన్లలో majority, I think more than 70% voters still favouring Arvind Kejriwal. మీరు అక్కడ ఆటో వాళ్ళని అడగండి, జుగ్గి జోపిడి అంటారు. అంటే ఇప్పుడు టిన్ షర్ట్స్ వేసుకొని ఉంటారు కదా, టార్పలిన్ కవర్ కట్టుకొని ఉంటారు, పక్కా ఇల్లు లేని వాళ్ళు కానివ్వండి, స్లమ్స్లో ఉండే వాళ్ళు కానివ్వండి.
ఓకే.
స్లమ్స్లో, ఢిల్లీ స్లమ్స్లో సుమారుగా 15 లక్షల మంది ఓటర్లు ఉన్నారండి.
10 లక్షల మంది.
15 లక్షల మంది. Can you imagine it? 15 లక్షల మంది స్లమ్ ఓటర్స్ ఉన్నారు. 667 స్లమ్స్ ఉన్నాయి. 1700 అన్అథరైజ్డ్ కాలనీస్ ఉన్నాయి. అంటే కాలనీలా ఉన్నాయి కానీ గవర్నమెంట్ పర్మిషన్స్ లేవు. అంటే ఇదంతా కూడా కన్సాలిడేటెడ్ ఓట్ బ్యాంక్. ఈ ఓటర్స్ అందరూ కూడా, if I'm not wrong, నా కీన్ అబ్జర్వేషన్ ఏంది అంటే గత రెండు ఎలక్షన్ల నుంచి చూస్తే మోర్ దెన్ 70% అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేశారు. సో బీజేపీ సక్సెస్ఫుల్గా ఏంటంటే Aam Aadmi Party vote share only lower middle class సెక్షన్లో కాదండి, మిడిల్ క్లాస్లో వచ్చింది ఓట్లు, అప్పర్ క్లాస్లో వచ్చింది, IT people వేశారు. ఢిల్లీ సిటిజన్స్ ఏ సెక్షన్ కానివ్వండి, upper middle class, higher income group, lower middle class, lower class అందరూ ఓట్లు వేశారు. కాకపోతే ఇక్కడ జరిగినటువంటి మార్పు ఈసారి ఏమైంది అంటే ఈ లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ కూడా దాంట్లో ఉన్నాడని చెప్పేసి ప్రధానంగా నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొని జైలు పాలయ్యాడు కాబట్టి higher middle class, middle class section Kejriwal ఏదో అవినీతి ఆరోపణలో ఉన్నాడు, ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ లోపట ఆయన పాత్ర ఉందని చెప్పి నమ్ముతున్నారు మెజార్టీ. ఈ higher middle class, middle class సెక్షన్లో ఉన్నటువంటి ఓట్లు మాత్రం తగ్గుతాయి. బట్ స్టిల్ ఆయనకు ఉన్నటువంటి బలమైనటువంటి సెక్షన్ ఏంటి అంటే lower class, lower middle class and middle class. ఈ మూడు సెక్షన్లో చాలా బలంగా ఉన్నాడు. తర్వాత ఢిల్లీలో వచ్చేసేసి సుమారుగా 10 ఎస్సీ సెగ్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
తర్వాత అదే రీతిలో ఒక 10 నుంచి 12 వరకు ముస్లిం డామినెన్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అంటే మనకి చూస్తే షీలంపూర్ అని, చాందినీ చౌక్ అని, ముస్తఫాబాద్ అని ఇట్లా అనమాట. అందులో ఒక 18 to 20% Muslim voters ఉన్నారు. అయితే ఈసారి వ్యూహాత్మక కాంగ్రెస్ లాస్ట్ టైము పోటీ చేసినా కూడా తెర వెనుక ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇచ్చింది. లాస్ట్ 2 ఎలక్షన్స్లో అదే జరిగింది.
ఓకే.
కానీ ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎంత రీతిలో అయితే బీజేపీ పార్టీ టార్గెట్ చేస్తూ ఉందో ఆమ్ ఆద్మీ పార్టీని, అంతకంటే ఇంకా ఒక ఒక అడుగు ముందుకేసి మరి అవినీతి అంటే అరవింద్ కేజ్రీవాల్ లాంటి అవినీతి పరుడు ప్రపంచంలో లేడని, అవినీతి దేశాన్ని ఉద్ధరిస్తాను, అవినీతిని రూపుమాపుతానని చెప్పేసేసి కేజ్రీవాల్ గారు మొత్తం అవినీతిలోనే ఇరుక్కుపోయాడని చెప్పేసేసి బీజేపీ కంటే ఎక్కువ ప్రచారం చేస్తూ ఉన్నారు. సో లాస్ట్ టైం 4% ఓట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు అనుకున్నట్టుగా కరెక్ట్గా వాళ్ళు స్ట్రాటజీ చేయగలిగితే I think అంత అద్భుతంగా చేయలేరు అన్నాడు. ప్రచారం జరిగింది కానీ పోల్ మేనేజ్మెంట్ సరిగా చేయలేదు. సో ముస్లిం ఓటర్స్, ఎస్సీ ఓటర్లలో స్వతహాగా ఈ మధ్యలో బీజేపీ అంటే రాజ్యాంగం మారుస్తారనేటువంటి ఒక అపోహ ఎప్పుడైతే మొదలైందో, కాంగ్రెస్ సక్సెస్ఫుల్గా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో సక్సెస్ఫుల్గా క్యాంపెయిన్ నడపడం వల్ల డెఫినెట్లీ ఎస్సీ ఓటర్లలో ఒక భయాందోళన మాత్రం ఉన్నాయి.
ఓకే.
ముస్లింలు ఎట్లాగో కూడా ఎప్పుడైనా కూడా బీజేపీకి వ్యతిరేకంగానే ఉంటారు. అయితే కాంగ్రెస్కి ముస్లిం ఓటర్లు కాంగ్రెస్కి వేస్తారా? కాంగ్రెస్కి వేస్తే కాంగ్రెస్ గెలిచే పరిస్థితులు లేదు కాబట్టి ఖచ్చితంగా ముస్లిం ఓటర్లు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఎట్లా అయితే కాంగ్రెస్కి ఓటేశారో ఈసారి ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేస్తారు.
ఓకే.
ఎందుకంటే కాంగ్రెస్కి ఓటేసినా లాభం లేదు. 4% ఉన్న ఓట్ షేర్ మేబీ 6% అవుతుంది, 7%, 8% అవుతుంది. కానీ గెలిచే అంటే ఈసారి ఒకవేళ కాంగ్రెస్ ఒక్క సీటు గెలుచుకుంటే అద్భుతమే నా దృష్టిలో.
అంతే.
లాస్ట్ టైం 0 సీట్, అంతకుముందు 2015 ఎలక్షన్లో 0 సీట్. కాబట్టి ఖచ్చితంగా ముస్లిం ఓటర్లు కూడా
అంతవరకు కాంగ్రెస్కి అంటే కాంగ్రెస్ కూడా మంచి రిజల్ట్ వస్తున్నాయి కదా సార్ ఢిల్లీలో.
3 టైమ్స్ వరుసగా ముఖ్యమంత్రి ఉన్నారు షీలా దీక్షిత్ గారు.
షీలా దీక్షిత్.
అవును. అంటే ఢిల్లీ ఎలక్షన్ ఎట్లయిపోయిందంటండి, వాస్తవంగా చెప్పాలంటే 1999లోనే 2000లోనే last BJP era. Sheila Dikshit, sorry Sushma Swaraj గారు ముఖ్యమంత్రి ఉండే, దానికంటే ముందు సాయి సింగ్ వర్మను ముఖ్యమంత్రి ఉండే.
2019 sir? 9?
No, 2000లో.
Okay, 1999 ఆ టైంలో.
2099 2000 ఆ టైం లోపట. అంతకుముందు ముఖ్యమంత్రుల వరుసలో మదన్ లాల్ ఖురానా అని సీనియర్ లీడర్, దాని తర్వాత సాయి సింగ్ వర్మ అని ఉన్నారు, తర్వాత మన వీరు ఎవరు మన సుష్మా స్వరాజ్ గారు, the lead, తను చనిపోయారు ఇప్పుడు లేరు.
ఓకే. అవును అవును సార్.
కానీ తాను మీరు చాలా విచిత్రమైన విషయం, వాళ్ళు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? కరప్షన్ ఛార్జెస్ కాదు, డెవలప్మెంట్ చేయలేదని కాదు. అప్పుడు ఉల్లిపాయ ధర 100 రూపాయలు అయింది కిలో.
ఓకే.
కేవలం ఆ ఉల్లిపాయ ఇష్యూ మీదనే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అప్పుడు
ఓహో.
ఢిల్లీలో.
ఓకే.
వీధుల్లో ఉల్లిపాయలు తీసుకొని పోవాలా, ఈ గవర్నమెంట్లో ఉల్లిపాయ ధర 80 నుంచి 100 రూపాయలు అయ్యాయి.
ఎవరు? సుష్మా స్వరాజ్ ప్రభుత్వంలో.
సుష్మా స్వరాజ్ ప్రభుత్వంలోని, షీలా దీక్షిత్ కాంగ్రెస్ అప్పుడున్న గవర్నమెంట్ అంతా అప్పుడు Lady, అప్పుడు వాజ్పేయి గారు సెంట్రల్లో ప్రైమ్ మినిస్టర్ ఉండే.
So lady versus lady. ఓకే
సో అట్లా సక్సెస్ఫుల్గా తీసుకోపోవడం వల్ల ఆ ఉల్లిపాయ అనేటువంటి ఇష్యూ వల్లనే బీజేపీ ఓడిపోయింది గవర్నమెంట్.
ఓకే.
2000లో ఏదైతే గవర్నమెంట్ ఓడిపోయిందో మళ్ళీ ఇంతవరకు గవర్నమెంట్ రాలేదు, అదొక ఎరా.
రాలేదు ఇంకా.
ఢిల్లీ వాళ్ళు ఏంటంటే ఒక కొత్త పాలిటిక్స్, ఇండియా అగెనెస్ట్ కరప్షన్ అనేటువంటి ఏదైతే మూవ్మెంట్, అన్నా హజారే మూవ్మెంట్ స్టార్ట్ అయిందో దానికి వేదిక రామ్లీలా మైదాన్ ఢిల్లీ, రైట్. ఆ మూమెంట్లో నుంచి అరవింద్ కేజ్రీవాల్ గారు, సో ఆ మూమెంట్లో కిరణ్ బేడి గారు former IPS officer, so Yogender Yadav అని ప్రముఖ అనలిస్ట్, చాలామంది అలా చెప్పుకుంటూ పోతే పదుల సంఖ్య లోపల మీడియా నుంచి కూడా చాలామంది, అతీష్ అని, తర్వాత అశుతోష్ అని, చాలామంది, షాజియా ఇల్మీ అని,
IPS officer. అప్పుడే కేజ్రీవాల్ కూడా బయటకు వచ్చిండు.
కేజ్రీవాల్ ప్రధానంగా కేజ్రీవాల్, అన్నా హజారే వీళ్ళందరూ కూడా ఆ మూమెంట్తో ఐడెంటిఫై అయిన వాళ్ళు వీళ్ళంతా. తర్వాత ఏంది అంటే ఈ మూమెంట్ ఎక్కడ బీజేపీకి ఫేవర్ అయ్యి బీజేపీకి మనము వాళ్ళకి పరోక్షంగా సహకారం అవుతుందన్న ఉద్దేశంతో మనం పొలిటికల్ పార్టీగా మార్చాలని చెప్పేసి తను అన్నా హజారేకి చెప్పడం, అన్నా హజారే దానికి ససేమీర ఒప్పుకోకపోవడం, దాని తర్వాత తను ఆమ్ ఆద్మీ పార్టీని పొలిటికల్ పార్టీగా రిజిస్టర్ చేసి ఇండియా అగెనెస్ట్ కరప్షన్ ఆ ఇమేజ్ ఉంది కాబట్టి అప్పుడు ఆ ఎలక్షన్లలో 2013 ఎలక్షన్లలో తను 21 సీట్లు గెలిచాడు.
ఓకే. ఓకే.
కాంగ్రెస్ సుమారుగా 16 నుంచి 18 సబ్జెక్ట్ టు కరెక్షన్. అయితే కాంగ్రెస్ ఏం చేసింది అంటే అరవింద్ కేజ్రీవాల్ని ఒక స్ట్రాటజికల్గా ఇరికిద్దామని, ఫిక్స్ చేద్దామని, అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అవుతానంటే మేము బయట నుంచి సపోర్ట్ ఇస్తామని చెప్పి అది చేశారు. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ఏం చెప్పున్నాడు అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో అంటే ఫ్రీ కరెంటు, ఫ్రీ వాటరు ఇవన్నీ చెప్పున్నాడు. చూద్దాం ఎట్లా చేస్తాడు, ఫెయిల్ చేద్దామని ఉద్దేశంతోనే పెట్టారు.
సో సక్సెస్ఫుల్గా 4-5 నెలల 6 నెలల గవర్నమెంట్ లోపల సక్సెస్ఫుల్గా 2 పథకాలు అమలు చేసిండు.
ఓకే.
అమలు చేసి చాలా తెలివిపరుడు కాబట్టి, ఐఆర్ఎస్ ఆఫీసర్ కాబట్టి, వీళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ విత్డ్రా చేసుకునే కంటే ముందే, సపోర్ట్ విత్డ్రా చేసుకునే ముందే తనే రిజైన్ చేశాడు. చేసి 2015 ఎలక్షన్లో ప్రతి గల్లీలోకి వెళుతూ
అంటే ఆయన గవర్నమెంట్ డిజాల్వ్ చేసి ఎన్నికలు పోయినాడు.
ఎన్నికలు పోయినాడు.
ఓకే.
పోయి ఏం చెప్పాడంటే, నేను మీకు 2 వాగ్దానాలు చేశాను, ఫ్రీ వాటర్ చెప్పాను, ఫ్రీ వాటర్ తర్వాత ఫ్రీ కరెంట్ ఎలక్ట్రిసిటీ అని చెప్పాను.
కరెంట్.
2 చేశానా లేదా? ప్రతి గల్లీలో మొహల్లా అంటారు హిందీలో, ప్రతి మొహల్లాలో వెళ్ళాలా, అక్కడ మీటింగ్ పెట్టాలా, చెప్పానా లేదా? చేశారు. ఎవరైనా చేశారా? చేయలేదు. పబ్లిక్ నుంచి రెస్పాన్స్, నేను పలానా పలానా చేయబోతున్నా, మీ నమ్మకం ఉంటే ఓటేయండి, లేకుంటే లేదు. ఈ క్యాంపెయిన్ బాగా సక్సెస్ఫుల్ అవ్వడంతో ఈ ఇండియా అగెనిస్ట్ కరప్షన్ మూవ్మెంట్ నుంచి బయటకు వచ్చాడు కదా. త్రూ అవుట్ ఇండియా నుంచి వీళ్ళందరూ దేశం మారాలా, అవినీతి రాజకీయం మారాలా, రాజకీయ నాయకులు కూడా శిక్ష పడాలా, దానికి కూడా ఒక స్పెషల్ కోర్టు ఉండాలని ఎవరెవరైతే అనుకున్నారో అందరూ వేలాది మంది వాలంటీర్లు, అప్పుడు మీడియాలో రాసిన కథల ప్రకారము సుమారు 65,000 ప్లస్ వాలంటీర్లు పనిచేసినారు ఢిల్లీ ఎలక్షన్లు 2015లో.
ఓకే. ఓకే.
రూపాయి ఆశించకుండా 65,000 మంది వాలంటీర్లు గల్లీ గల్లీ నుక్కడ్ నుక్కడ్ అంటారు. అంటే ప్రతి గల్లీలోకి, ప్రతి చౌరస్తాలోకి, ప్రతి సందులోకి వెళ్ళి ప్రతి ఇంటిని తట్టి ఓట్లు అడిగారు, మన దేశం రాజకీయాలు మారాలా, మన దేశం అభివృద్ధి చెందాలని.
ఓకే.
సో ఆ 2015లో మళ్ళీ ఆయన థంపింగ్ మెజార్టీతో రావడం, దాని తర్వాత 2020లో కూడా, 2020లో తను రావడానికి కారణం ఏంటంటే ఫ్రీ బస్సు, తర్వాత హాస్పిటల్స్ మీద పనిచేశాడు, గవర్నమెంట్ స్కూల్స్ను బాగా డెవలప్ చేశాడు. ఈసారి ఏమైపోయింది అంటే అరవింద్ కేజ్రీవాల్ అంటే నీతిపరుడు అనేటువంటి ఇమేజ్ డెంట్ అయింది. లిక్కర్ స్కామ్లో చూడండి జనాలు ఎట్లా ఉంటుందంటే, ఒక అవినీతి ఆరోపణలు ఎదుర్కొని అరెస్ట్ అయ్యి సుమారుగా 6 నుంచి 9 నెలలు జైల్లో ఉన్న వ్యక్తిని సమాజం ఎట్లా ఉంటుంది, నిజమేంటో అబద్ధం ఏంటి కోర్టులు నిర్ణయిస్తాయి. కానీ ఇన్ని రోజులు జైల్లో ఉంటే ఏం లేనిది, నిప్పు లేనిదే పొగొస్తుందా చెప్పు.
సేమ్ అదే సార్, నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉంది. అది ఏం లేనిది ఆ మచ్చ పడదు కదా సార్, ఏం లేనిది
అంటే మనం ఎందుకంటే మనకి జరిగిందనేది మనకు తెలియదు, అంత స్పెక్యులేషన్ ఇదంతా.
ఓకే.
ఈరోజు రాజకీయ కక్షలు కూడా చాలా ఉన్నాయి. సో మనము జరిగిందని చెప్పలేము.
కానీ ప్రజలు అవినీతి జరిగింది, లిక్కర్ స్కామ్లో ఆయన ఉన్నాడు కేజ్రీవాల్ అని చెప్పేసి, అంటే ఒక ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి రహిత సమాజాన్ని సృష్టిస్తా అని చెప్పి వచ్చి ఆయన కూడా అవినీతికి పాల్పడ్డాడు అనేది ప్రజల్లో ఉండిపోయింది.
రైట్, వాస్తవం, అది వాస్తవం. కానీ ఈ ఎలక్షన్లలో అంత గణనీయంగా ప్రభావితం చేసిందని నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఎంత డ్యామేజ్ చేయాలనో కొంత డ్యామేజ్ చేసింది. ఎంత డ్యామేజ్ చేసింది అనేటువంటిది ఎలక్షన్ రిజల్ట్ తర్వాతనే మనకు అర్థమవుతుంది.
ఓకే.
సో అంటే టోటల్గా టు రూట్ హిమ్ అవుట్ అంటే వాని మొత్తానికే తన అధికార పీఠం నుంచి తొలగించేటంత రేంజ్లో ఉందా అనేది అంతలా ఉందని నేను అనుకోవట్లేదు, నా వ్యక్తిగత విశ్లేషణ. ఆరోపణ ఉంది, జనాల్లో కూడా నమ్ముతున్నారా అంటే yes, certain section of people ఖచ్చితంగా నమ్ముతున్నారు. సో It's 50-50 kind of situation. ఎందుకంటే నేను ఇప్పటికీ చెప్తున్నాను కదా, బలమైన ఓటు బ్యాంకు ఏదైతే నేను చెప్పినటువంటి సెక్షన్ 30% సెక్షన్, ఢిల్లీ మొత్తం 1,56,00,000 పైచిలుకు ఓటర్లు ఉన్నారు.
ఓకే.
సుమారుగా 30 నుంచి 40 లక్షల మధ్యలో ఓటర్లు నేను చెప్పిన సెక్షన్లో లోయర్ క్లాస్, స్లమ్స్లో, లోయర్ మిడిల్ క్లాస్ ఉన్నవాళ్ళు, వాళ్ళలో మోర్ దెన్ 70% ఓట్ అంటే చిన్న విషయం కాదు కదా. And then I'm very sure Muslim ఓట్లని కాంగ్రెస్ గెలుస్తుందేమని బీజేపీ అనుకుంటున్నారు. కానీ ముస్లిం ఓటర్లు చాలా తెలివైన వాళ్ళు, హిందూ ఓటర్లా కాదు వాళ్ళు. ఎవరికి ఓటు వేస్తే గెలుస్తాడో అంటే ఇప్పుడు బీజేపీ అపోజిషన్లో ఇద్దరున్నారు, కాంగ్రెస్ ఉన్నారు, ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నారు.
గెలుస్తుందో.
కానీ ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి వాళ్ళ ఓటును కాంగ్రెస్కు వేసి బీజేపీ విజయానికి వాళ్ళు దోహదం చేయరు, వాళ్ళు డౌట్ లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చీలనివ్వరు, 100% చీలనివ్వరు.
ఓటు చీలనివ్వరు, వాళ్ళు.
అక్కడ నుంచి ఎంఐఎం కూడా మన అసదుద్దీన్ ఓవైసీ కూడా వెళ్ళి కూడా ఒక ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లను కూడా ఫీడ్ చేసి ప్రచారం చేస్తున్నారు. ఏదేమైనా కూడా నా అంచనా ప్రకారంగా ముస్లిం ఓటు బ్యాంకు కన్సాలిడేటెడ్గా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేస్తారు.
సో ముస్లింలు ఖచ్చితంగా అక్కడ బీజేపీ రావద్దనే ఉద్దేశంతోనే ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటు వేస్తున్నారు అంతే.
ఎస్.
ఓటు వేశారు.
ఎస్. విచిత్రంగా చూస్తే అండి, మీకు అసెంబ్లీ ఎలక్షన్లో ఆమ్ ఆద్మీ పార్టీకి క్లీన్ స్వీప్ అవుతా ఉంది. పార్లమెంట్ వచ్చేసరికి రివర్స్ అవుతా ఉంది. 2014 ఎలక్షన్లలో మొత్తం ఢిల్లీలో 7 సీట్లు పార్లమెంట్, 2019 7కు 7 సీట్లు
బీజేపీ.
మొన్న రీసెంట్ 2024లో 7కు 7 సీట్లు. మళ్ళీ జరిగేటువంటి ఎలక్షన్లో కూడా రివర్స్ అవుతుంది సినారియో. అప్పుడు 7 సీట్లు బీజేపీకి, మొన్న 3 సీట్లు. సరే, ఇప్పుడు అంచనా ఏముంది అంటే ఇప్పుడు కొన్ని ఉంటాయండి అక్కడ, సత్తా బజార్ అని ఒక సర్వే ఏజెన్సీ ఉంటుంది.
ఓకే, సత్తా బజార్.
సత్తా బజార్ అని. సో వాటిని మీడియా కూడా ఫాలో అవుతారు. వాళ్ళ యొక్క ప్రెడిక్షన్ ప్రకారంగా ఈసారి బీజేపీ స్లైట్ మెజారిటీతో సీట్స్తో గెలిచే ఛాన్స్ ఉందని అంటున్నారు. కొన్ని లోకల్ సర్వే ఏజెన్సీస్ కూడా ఉన్నాయి. అంటే కొన్ని ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, బట్ నిజాయితీగా ఉండే ఇండిపెండెంట్ జర్నలిస్టు అంటే ఎవ్రీ వార్డులోకి వెళ్ళి వాళ్ళు చేసిన దానిలో కానీ, నేను అబ్జర్వ్ చేస్తుంది కానీ, ఇనిషియల్ ట్రెండ్స్ ప్రకారం చూస్తే కానీ, the amount of I mean the popularity is enjoying in certain sections. కొన్ని సెక్షన్స్లో అరవింద్ కేజ్రీవాల్ నేను చెప్పినటువంటి మిడిల్, లోయర్ మిడిల్ క్లాస్ సెక్షన్లో ఎట్లయితే వానికి బాగా ప్రాబల్యం ఉందో అతనికి, అదంతా గమనిస్తే అప్పట్లాగా 63 సీట్లు రాకపోవచ్చు కానీ, 62 సీట్లు రాకపోవచ్చు కానీ, I think he will land up somewhere 40, 42 or 45 seats వచ్చే అవకాశం ఉందనేది నా అంచనా అండి.
అరవింద్ కేజ్రీవాల్.
కొన్ని లోకల్ సర్వేస్ చెప్తున్న దాన్ని బట్టి, నేను కొంత షార్ట్ పీరియడ్ నేను ఢిల్లీలో కొన్ని ఏరియాలో తిరిగాను కాబట్టి నా అబ్జర్వేషన్ అరవింద్ kejriwal గారు మళ్ళీ గెలిచే అవకాశం ఉంది.
మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం
అవకాశం ఉంది.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.